హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. మన టాలీవుడ్ హీరోలు తెలుగు మార్కెట్ను మాత్రమే కాకుండా ఇతర భాషల మార్కెట్పై కూడా ఈ మధ్య ఫోకస్ చేస్తున్నారు. ఇప్పటికే అల్లు అర్జున్, ప్రభాస్ లాంటి హీరోలు కేరళలో మంచి ఫాలోయింగ్ను సంపాదించుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక తమిళ మార్కెట్పై మహేష్ లాంటి హీరోలు ఫోకస్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే చరణ్ కూడా ఇతర భాషలలో తన మార్కెట్ను పెంచుకునే ప్రయత్నాలు మొదలు పెట్టేశారు. Mega power star Ram Charan నటించిన వినయ విధేయ రామ ఈ శుక్రవారం కేరళలో రిలీజ్ అయింది. ఈ చిత్రం అక్కడ శుక్రవారం ten point sixty lakhs gross వసూళ్లను రాబట్టగా, శనివారం ఎయిట్ పాయింట్ నైంటీ ల్యాక్స్, అలాగే ఆదివారం నైన్ పాయింట్ టెన్ ల్యాక్స్ గ్రాస్ను కలెక్ట్ చేసింది. ఇక మూడు రోజులకు గాను అక్కడ ఈ చిత్రం twenty eight point sixty lakhs గ్రాస్ని, eleven point fifty lakhs షేర్ను రాబట్టింది. మొత్తం మీద కేరళలో ఈ రేంజ్లో కలెక్షన్స్ రావడం అందరినీ అక్కడ ఆశ్చర్యపరుస్తుంది. కేరళలోని స్టార్ హీరోల సినిమాల రేంజ్లో వినయ విధేయ రామ చిత్రానికి వసూళ్లు రావడం సంతోషకరమైన విషయమే అని చెప్పవచ్చు. మరి మూడు రోజుల్లో ఇంత రాబట్టిన వినయ విధేయ రామ లాంగ్ రన్లో ఎలాంటి కలెక్షన్లను సొంతం చేసుకుంటుందో వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.